హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న కల్చర్‌లో అందరూ ఎలా ఉంటున్నారంటే, అందం మీద మోజు పెరిగిపోయింది. ప్రతి ఒక్కళ్ళు అందంగా కనిపించాలి, చిన్నగా కనిపించాలి. అది 70 ఏళ్ళు రానివ్వండి, 80 ఏళ్ళు రానివ్వండి, ఇంకసలు ఎక్కడా తగ్గేది ఉండకూడదు మనం అనే టైప్‌లోనే ఆలోచిస్తున్నారు తప్ప, వయసుకి తగ్గ డిగ్నిటీ మనం ప్రదర్శించాలి, మనం దానికి తగ్గట్టుగా బిహేవ్ చేయాలి అనే ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంటుంది అంటే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే నిజం చెప్పాలంటే. ఈవెన్ ఇదివరకు రోజుల్లో, పాత రోజుల్లో ఎలా ఉండేదంటే, ఈవెన్ నేను చిన్నప్పుడు కూడా సరే మహా అయితే హాఫ్ లంగాలని సగం వరకు ఉండేవి. లేదంటే మామూలు లంగా జాకెట్లు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక 17 సంవత్సరాలు, 16 సంవత్సరాలు వచ్చే టైంకి ఆల్మోస్ట్ అసలు పెళ్లి చేసేసేవాళ్ళు ఇదివరకు రోజుల్లో. ఒకవేళ అసలు చేసినా చెయ్యకపోయినా కానీ లంగా ఓణి వేసుకోవటం. ఇంకా పెళ్ళయిన తర్వాత చీరలు కట్టుకోవడం స్టార్ట్ చేయటం. అలాగే ఒక 2, 3 ఏళ్ళు సిల్క్ చీరలు కట్టుకోవడం, తర్వాత కొంచెం కాటన్ శారీస్‌లోకి దిగడం ఆడవాళ్ళైతే. మగవాళ్ళు ఎప్పుడు ఆ చొక్కా లుంగి, ఆ చొక్కా ప్యాంట్ అనుకోండి. వాళ్ళకి పర్టిక్యులర్‌గా అంటూ ఏమీ ఉండవనుకోండి. ఒక 50+ అయిన తర్వాత, 40+ అయిన తర్వాత తెల్ల పంచల్లోకి దిగేవాళ్ళు డిగ్నిటీగా, అది వేరే విషయం. అసలు ఆడవాళ్ళనేది వాళ్ళైతే పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు సిల్క్ శారీస్ కట్టుకోవడం, తర్వాత కాటన్‌లోకి తిరగటం. అసలు ఆల్మోస్ట్ వాళ్ళకు 40 ఇయర్స్ వచ్చేసరికి చిన్న ఏజ్‌లో పెళ్లి చేస్తారు కాబట్టి, వాళ్ళ పిల్లలకు కూడా చిన్న ఏజ్‌లోనే పెళ్లి చేసేస్తారు కాబట్టి, 40 ఏళ్ళకే అల్లుళ్ళు రావటము, కోడళ్ళు రావటము, సంథింగ్ రావటం. ఓకే. వాళ్ళొచ్చారు అనేసరికి ఇంక వాళ్ళ వయసుతో సంబంధం లేకుండా ఒక అంచున్న చీరలు కట్టేసుకోవటం, జడ మొదలేసేసేసి ముడి పెట్టేసేయటం, ఒక డిఫరెంట్ అనేది ఏదన్నా కనిపిస్తూ ఉండేది. అసలు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏంటంటే అసలు జడలో ముళ్ళు పక్కన పెట్టేసేయండి సరే, అంత ఇదిగా లేకపోయినా ఈవెన్ కనీసం ఈ 50, 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చుడిదార్స్ వేయడానికే ఇష్టపడుతున్నారు. నైటీలు వేసుకుని తిరగడానికే ఇష్టపడుతున్నారు. ఇంక అసలు 20లు, 25లు, 30లతో వాళ్ళతో పోలిస్తే వాళ్ళే ఎక్కువ పార్లర్స్‌కెళ్ళి అవి ఇవి చేయించుకోవటం, చేయటం, ఇంకా ఏదో ఇది చేయాల కనిపించడం. అంటే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు అక్కడ. అంటే అప్పటికి ఇప్పటికి నాగరికతలో కానీ, నేను చూసిన ఈ కొద్ది జనరేషన్ గ్యాప్‌కే నాకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. చాలా తాపత్రయపడిపోతుంటారు. ఈవెన్ ఒక 60, 70 ఇయర్స్ వచ్చిన వాళ్ళు కూడా 30s వాళ్ళతో ఈక్వల్‌గా మనం ఉండాలి అనే టైప్‌లోనే ఆలోచన విధానం అయితే వాళ్ళది ఉంటుంది. చాలా ఆరాటపడిపోతూ, తాపత్రయపడిపోతూ ఉంటారు. అసలు నిజంగా చెప్పాలంటే అందం విలువ అంటే అది మనకు భగవంతుడు స్వతహాగా ఇవ్వాలండి. అది ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు మాత్రమే అది పర్మనెంట్‌గా ఉంటుంది. అసలు అందం అది పక్కన పెట్టేస్తే మనం మాట్లాడే మాట అందంగా ఉండాలి. నలుగురితో కలిసిపోయే విధానం మంచిగా ఉండాలి. ఆలోచన మంచిగా ఉండాలి. మన నడవడిక మంచిగా ఉండాలి.
ఇలా ఉంటాయి కొన్ని కొన్ని మనం చేసే పని కానీ ఇలాంటివి కొన్ని కొన్ని మంచిగా ఉంటే ఆటోమేటిక్గా అసలు ఎలా ఉన్నా కానీ మనం అవతల వాళ్ళకి మంచిగానే కనిపిస్తాము, అందంగానే కనిపిస్తాం. కొన్ని వందలు పెట్టి వేలు పెట్టి పార్లర్లకు వెళ్ళి ఆర్టిఫిషియల్గా అవి చేయించుకుని ఇవి చేయించుకుని ఎన్ని చేయించుకుంటే మాత్రం అది 4 రోజులు ఉంటుంది, 10 రోజులు ఉంటుంది, 20 రోజులు ఉంటుంది. మళ్ళీ వెళ్ళాల్సిందే, మళ్ళీ ఒక 1000 2000 తగలేయాల్సిందే, మళ్ళీ తెచ్చుకోవాల్సిందే కదా. రియాలిటీ రియాలిటీలా ఉండదు ఎప్పుడైనా సరే. సో ఏదైనా సరే మనకు మనస్తత్వం కానివ్వండి, అందం కానివ్వండి, లేకపోతే ఏదైనా అయ్యొచ్చు, భగవంతుడు మనకిచ్చింది శాశ్వతం, అది పర్మనెంట్. దాన్ని కల్చర్ మారింది కాబట్టి కొంతవరకు డిగ్నిఫైగా మనకున్నంతలోనే వెసులుబాటుగా ఉండటం అనేది కరెక్ట్. అంతేకాని మనం 50-60 ఏళ్ళు వచ్చి కూడా మనం 25లో ఉండాలి, 30లో ఉండాలి అనుకుంటే మనం ఏం మెయింటైన్ చేసినా, ఎంత బిల్డప్ ఇచ్చినా, ఏం చేసినా మనం మనుషులం తెలియమా, మన మొహాలు తెలియవా? వృద్ధాప్యం అనేది కానివ్వచ్చు, లేకపోతే పసితనం అవ్వచ్చు, లేకపోతే యవ్వనం అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. ఆ ఫేస్లో వచ్చే డిఫరెన్సెస్ అనేది అవతల వాళ్ళకి తెలియకుండా ఉంటాయా? ఈ పిచ్చి పిచ్చి రంగులు అవి ఇవి పూసుకోవడం వల్ల వచ్చేది ఏంటంటే ఫ్యూచర్లో ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంతకుమించి ఇంకేముండదని నా ఒపీనియన్.
అంటే హెల్త్ పాడవటం అంటే వేరే వేరే అని కాదు. యాక్చువల్గా ఏంటంటే ఆ కాస్మెటిక్స్ అవన్నీ కూడా ఒక వీటితో తయారయ్యి ఉంటాయి కాబట్టి దాని ఎఫెక్ట్ వచ్చేసేసి ఫేస్ ఒకేసారి ఇంకా ఎక్కువ ముడతలు వచ్చేసేసి ఇంకా వర్స్ట్గా అవి తయారైపోయే ఛాన్సెస్ అయితే కెమికల్స్ దాంట్లో ఉంటాయి కాబట్టి ఎంతో కొంత అలా తయారయ్యే ఛాన్స్ అయితే ఉండొచ్చు అనేది నా opinion. At the same time విలేజెస్లో ఓకే, కానీ సిటీస్ వైపు వెళ్ళండి, అసలు తల్లి ఎవరో కూతురు ఎవరో లేకపోతే అక్క ఎవరో చెల్లెవరో తెలియని సిచ్యువేషన్స్లో ఉంటున్నారు. కూతురు లాంగ్ ఫ్రాక్ వేస్తే అమ్మ కూడా చుడిదార్ వేసుకునే వస్తున్నారు. ఆ అమ్మాయి గాగ్రా చోళీ వేస్తే ఈవిడ లాంగ్ ఫ్రాక్ వేసేస్తుంది. అసలు ఏం తెలియట్లేదు అనమాట డిఫరెన్స్, ఆ టైప్లో అలా ఉంటున్నారు. అలానే అట్ the same time అసలు మంగళసూత్రం వేసుకోవడానికి ఇష్టపడరు, మొత్తం చేతులకు గాజులు ఉంచుకోవడానికి ఇష్టపడరు, కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి ఇష్టపడరు. అసలు భర్త ఉన్నమ్మ ఎవరో లేనాళ్ళు ఎవరో కూడా తెలియనంత అంత డిఫరెన్స్ తెలియకుండా కూడా ఉంటున్నారు. అసలు నిజం చెప్పాలంటే మినిమం కొంచెం పాటించాలి కదా, కొంచెం పద్ధతులు పాటిస్తే బాగుంటుంది కదా ఏదైనా అని అనిపిస్తూ ఉంటుంది. జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you.